Hello guys, Ramam Raghavam, Dragon, Chhaava సినిమాల బాక్స్ ఆఫీస్ కలెక్షన్స్ గురించి లేటెస్ట్ అప్డేట్ ఇస్తున్నాం. ఈ రోజు ఎన్ని కోట్లు కొట్టాయి, ఏ సినిమా రేసులో ముందుంది అన్నీ తెలుసుకోవాలంటే వీడియో చూసేయండి. రెడీనా? స్టార్ట్ చేద్దాం. ఇప్పటివరకు లేటెస్ట్ కలెక్షన్స్ బట్టి రామం రాఘవం, డ్రాగన్, ఛావా సినిమాల అప్డేట్ చూద్దాం. మొదట రామం రాఘవం. ఈ సినిమా శుక్రవారం రిలీజ్ అయింది. ఆదివారం కాబట్టి ఫ్యామిలీ ఆడియన్స్ ఎక్కువగా వస్తారు. ఎస్టిమేట్స్ ప్రకారం తెలుగు స్టేట్స్లో ఈ రోజు ఒక కోటి నుంచి ఒక్క కోటి ఐదు పది లక్షల గ్రాస్ వచ్చే ఛాన్స్ ఉంది. ఈ సినిమా ఫుల్ రన్లో ఎలా పెర్ఫార్మ్ చేస్తుందో చూడాలి. ఇక డ్రాగన్ అంటే రిటర్న్ ఆఫ్ the dragon. ఈ డబ్బింగ్ సినిమా ఊహించని రీతిలో దుమ్ము లేపుతోంది. తెలుగు స్టేట్స్లో శుక్రవారం పన్నెండు కోట్ల గ్రాస్, శనివారం ఇరవై రెండు కోట్ల గ్రాస్, రెండు రోజుల్లో ముప్పై నాలుగు కోట్ల ఐదు పది లక్షల గ్రాస్, పద్దెనిమిది కోట్ల షేర్ వచ్చాయి. ఈ రోజు ఆదివారం కాబట్టి ఎస్టిమేట్స్ ప్రకారం తెలుగు స్టేట్స్లో ఇరవై కోట్ల నుంచి ఇరవై ఐదు కోట్ల గ్రాస్ వచ్చే ఛాన్సుంది. తమిళనాడులో కూడా తొమ్మిది కోట్ల గ్రాస్ రెండో రోజు వచ్చాయి. సో ఈ రోజు పది కోట్లు దాటొచ్చు. వరల్డ్ వైడ్ ఈ సినిమా ఇప్పటికే అరవై మూడు కోట్ల గ్రాస్ కొట్టింది. ఈ రోజు ఎనిమిది కోట్లు రాగానే ప్రాఫిట్ జోన్లోకి వెళ్తుంది. ఇక ఛావా. ఈ హిందీ సినిమా విక్కీ కౌశల్ నటనతో రికార్డ్స్ బద్దలు కొడుతోంది. ఇప్పటివరకు ఆరు రోజుల్లో భారత్లో రెండు వందల మూడు కోట్ల నెట్ గ్రాస్గా రెండు వందల నలభై కోట్ల వచ్చాయి. ఓవర్సీస్లో నలభై ఆరు కోట్ల, టోటల్ వరల్డ్ వైడ్ రెండు వందల ఎనభై ఆరు కోట్ల గ్రాస్. ఈ రోజు ఏడో రోజు శనివారం రాత్రి వరకు ఒక్క కోటి ఇరవై ఒకటి లక్షల టికెట్స్ అడ్వాన్స్ బుకింగ్ అయ్యాయి. ఎస్టిమేట్స్ ప్రకారం ఈ రోజు భారత్లో ఇరవై కోట్ల నుంచి ఇరవై ఐదు కోట్ల నెట్ వచ్చే ఛాన్స్ ఉంది. వరల్డ్ వైడ్ మూడు వందల కోట్ల మార్క్ దాటిపోతుంది. ఇది రెండు సున్నా రెండు ఐదులో ఇప్పటివరకు టాప్ గ్రాసింగ్ ఇండియన్ మూవీగా నిలిచింది. సో డ్రాగన్ తెలుగు స్టేట్స్లో లీడ్ చేస్తోంది, ఛావా వరల్డ్ వైడ్ రాజ్యం చేస్తోంది, రామం రాఘవంస్లో స్టార్ట్ తీసుకుంది. ఈ మూడు సినిమాల కలెక్షన్స్ గురించి వీడియో ఎలా అనిపించింది? ఈ రోజు ఏ సినిమా ఎన్ని కోట్లు కొడుతుందని మీకు అనిపిస్తోంది? కామెంట్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ కొట్టండి. సబ్స్క్రైబ్ చేయకపోతే ఇప్పుడే చేసేయండి. బెలైకాన్ ప్రెస్ చేయండి. మీ ఫ్రెండ్స్తో షేర్ చేయడం మర్చిపోవద్దు. రాత్రికి ఫైనల్ కలెక్షన్స్తో మళ్లీ కలుద్దాం.